హాయ్ హలో అందరికీ, నేను తెలుసు కదా నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మీ ముందుకు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే తెచ్చానన్న. ఈ వీడియోలో కనిపించే బర్రెలు అయితే అమ్మకనుకున్నాయి. ప్రజెంట్ దీంట్లో రేట్లు వచ్చేసి లక్ష మీదనే అంటానా. దీంట్లో రెండు అయితే ఈయననైనాయి, నాలుగైతే ఈనేసినాయన. మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 నుండి 6 లీటర్ల మధ్యలో ఇచ్చేటి చూసుకోవచ్చు అన్న. 4 లీటర్లు, 5 లీటర్లు, 6 లీటర్లు ఇచ్చే కెపాసిటీ కలిగి ఉన్నాయి. దీంట్లో జాతి వచ్చేసి ముర్రా క్రాస్ అన్న. ముర్రా క్రాసు రెండేమో ముర్రా జాతి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఈ ఫామ్కు ఒకసారి విజిట్ కండి. కనిపించే నెంబర్కి అయితే ఒకసారి కాల్ చేయండి. దీంట్లో పూర్తి డీటెయిల్స్ కావాలంటే నెంబర్కి అయితే కాల్ చేసి అయితే కనుక్కుంటున్నా. దీంట్లో second lactation, third, fourth lactation వరకు ఉన్నాయన్న. రేట్లు వచ్చేసి చెప్పా కదన్న ఇప్పటిదాకా మీకు అయితే చూసుకోవచ్చు అన్న మీరు బర్రెలకు సైజులు కానీ హైట్ కానీ. దీంట్లో గ్యారంటీ వచ్చేసి సల్ల గ్యారంటీ, గుర్ద గ్యారంటీ, గుడ్లమ్మ ఎగిన ఏమైనా ఉంటే కూడా మీరైతే ఇక్కడ రిటర్న్ అయితే కొట్టవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి, చూసుకోవచ్చు అన్న మీరు. మంచిగానే ఉన్నాయి అన్న బర్రెలు వచ్చేసి ఇవి. మరిన్ని బర్రెలు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మన ఫామ్ కాడికి వచ్చేసి మండే రోజు వస్తాయన్న. వచ్చే మండే రోజు అయితే మన ఫామ్ కాడికి వస్తాయి. మా ఫామ్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచటన. ఆ రోజు వచ్చేసి మంచి బ్రీడ్ అయితే దిగుతాయన్న. ఇవి వచ్చేసి మన చిన్న రైతుల కోసం అయితే మంచి సెట్ అయ్యే బర్రెలు ఉన్నాయన్న. మ్యాక్సిమం 5-5 లీటర్లు ఇచ్చే కెపాసిటీ గలవి ఈ బర్రెలు వచ్చేసి. చూసుకోవచ్చు అన్న, మంచిగా ఉన్నాయి. ఇవి 2-3 డేసే అవుతున్నాయి అన్న అన్నీ ఈనేసి, పచ్చి బర్రెలు ఉన్నాయి అన్నీ. Thank you అన్న.